రీసెంట్గా Tanukuలో మగ్గం వర్క్ చేపిద్దామని వెళ్ళేసరికి ఒక్కో షాప్లో ఒక్కో కాస్ట్ అయితే చెప్పారు. ఫైనల్గా ఒక షాప్కి అయితే వెళ్ళాను. నాకు అక్కడైతే చాలా రీజనబుల్గా అయితే అనిపించింది. దీనికోసం ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తానండి, ఎందుకంటే చాలా రీజనబుల్గా అయితే చేస్తున్నారు వర్క్. మూడు వేల రెండు వందలు అంటండి. చాలా రీజనబుల్గా అయితే అనిపించింది నాకు. Tanukuలో ఒక షాప్కి రావడం జరిగిందన్నమాట. చాలా అంటే ఇప్పుడు ఇలాగా ఫెస్టివల్ టైం కదా, ఇది ఇంకా బాగుంది. ఇదెంతండి? చూస్తున్నారు కదండి, ఇది రెండు వేల ఎనిమిది వందలకైతే చేశారు. నాకైతే చాలా తక్కువ అయితే అనిపించింది అన్నమాట. ఎందుకంటే బయట అయితే చాలా హెవీగా అయితే ఉంది. బయట అయితే చాలా కాస్ట్ తీసుకుంటున్నారు. సో ప్రజెంట్ నేను Tanukuలో అయితే ఉన్నాను. ఇవన్నీ కూడా ఇవే రాగా. ఇదెంతండి?
ఇది చాలా కాస్ట్ ఉంటుంది. ఐదు వందలండి ఇది.
ఓకే, అంటే నెక్ కూడా వస్తుంది కదా, అంటే ఇది బ్రైడల్కి అంటారా ఏంటి?
బ్రెడ్
ఇది కొంచెం కాస్ట్ అండి, ఎందుకంటే హెవీ వర్క్ చాలా.
క్వాలిటీ కూడా మంచిది, కడతానే పడుతుంది.